ప్రస్తుతం ప్రతిపక్షంగా ఉన్న వైసీపీకి అదొక అవకాశం అవుతుందా? లేదా లాస్ట్ టైం మేము అడగలేదు కాబట్టి ఇప్పుడు ఎందుకు వీళ్ళని కెలకడం అని సైలెంట్ గా ఉండడం కూడా అది కూడా వాళ్ళకి ఒక ఇది అవుతుందా, ఇబ్బంది అవుతుందా?
వాళ్ళు అడుగుతూనే ఉంటారు. వైసీపీ వాళ్ళు ఈవెన్ అధికారంలో ఉన్నప్పుడు కూడా అడిగారు.
వాళ్ళు ఏం అడిగారు, మేము వెళ్ళి అడిగొచ్చాం, లేఖ రాసామని చెప్పాడు ఎంత ఆయన ఎప్పుడు.
అంతే అంతే ఉంటుంది. అంతకు మించి ఏం చేస్తారు?
ఉమ్,
కేంద్రంతో కొట్లాడడం ఎవరు చేస్తారు ఇప్పుడు?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరు చేయరు, ఇద్దరు కూడా. ఇప్పుడు కూడా మళ్ళీ కావాలంటే పార్లమెంట్లో ప్రశ్నోత్తరాల సమయంలో లేపుతారు, లేకపోతే చర్చగా ఒకటి అడుగుతారు రేపు పొద్దున వైసీపీ ఎంపీలు హోదా ఇవ్వమని చెప్పేసి అదంతా నడుస్తుంది.
ఉమ్, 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 అవును.
కానీ కేంద్రంతో తగవ పెట్టుకునేందుకు ఇద్దరు సిద్ధంగా లేరు. ముగ్గురు ఎవ్వరు ఈ 25 మంది సిద్ధంగా లేరు.
ఉహు, ఉమ్,
ఏమన్నా ఫ్యూచర్లో అయితే గీతే కొన్ని రోజుల పాటు కథను ఎక్కడ తిట్టుకుంటారు, నువ్వు తేలేకపోతున్నావు ఈ టైంలో తేలేకపోతే నీకు సిగ్గులేదంటూ మన వైసీపీ వాళ్ళు మాట్లాడినట్టు ఆ టైపులో ఉంటుంది తప్పించి, నువ్వు ఉన్నప్పుడు 5 ఏళ్ళు ఏమన్నా గుడ్డి గుర్రానికి తోమేవని వీళ్ళు ఏ నడుస్తే తప్పించి అక్కడికి వెళ్ళి కొట్లాడదాం అన్నటువంటి ప్రయత్నం ఎవరు చేసినా వస్తనేటువంటి కాన్సెప్ట్ ఉండదు.
ఉమ్, ఉమ్, ఉహు, ఉమ్, ఉమ్, అవునవును. ఉమ్, అదే వీళ్ళు అంటారు. అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవ్వదలుచుకుంటే రేపు పొద్దున బీహార్, ఒకవేళ బీహార్కి ఇస్తున్నారు అనుకోండి, ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి కాబట్టి ఆ టైంలో మేబీ ఇక్కడ కూడా కథ నడవచ్చు.
ఉమ్, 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 ఉహు, ఉమ్.
అప్పుడు ఇస్తున్నాము మీకు కూడా ఇస్తామని చెప్పి కాస్త అప్పుడు ఏం చేస్తారంటే తెలుగుదేశం జనసేన బీజేపీ వాళ్ళని గొడవ చేయమంటారు, అడగమంటారు.
అంతేనా? వీళ్ళందరూ ఒక అఖిలపక్షంగా ఏర్పడి కేంద్రాన్ని అడిగేంత అవకాశం ఏమన్నా ఉంటది
అదే అట్లాంటిది అఖిలపక్షంగా వైసీపీని కలుపుకోవడం అనేది అసలు లెక్కేది కలుపుకోరు, సమస్య లేదు.
అంటే ఈ విషయంలో, ఈ ఓన్లీ హోదా విషయం. ఉమ్.